ఏం చదివావు నువ్వు అని గట్టిగా అనగానే మనకి ఇక్కడ వణుకు బాధేస్తారు.
హ్మ్. అవును. అదే.
ఇక అసలు ఏం అడగకుండా కూర్చునేవాడిని.
హ్మ్. భయం.
ఈ అడగకుండా కూర్చుంటే ఈ 2 నెలల్లో ఈ 3 నెలల్లో రాసి నోట్స్ తప్పించి మిగతాది లేకపోతే ఎట్లాగా?
అవును. హ్మ్. అవును.
అసలు ఆ నరకం ఏంటో నాకు ఇప్పుడు గుర్తుకొస్తా ఉంటుంది అనమాట.
హ్మ్. అవును.
అంటే ఒక పేదవాడి కుటుంబంలో చదువు ఎంత టెన్షన్ పెడుతుంది అనేటటువంటిది.
అవును.
అలాంటి సిచ్యుయేషన్స్ చూసిన వాళ్ళము ఫీజు రియంబర్స్మెంట్ వచ్చాక నాకు అనిపించిన ఒక గొప్ప చేంజ్ అదే.
భారం. హ్మ్. అవును.
పేదవాడు చదువుకోగలుగుతున్న. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నా ఫీజు 575 రూపాయలు ఫస్ట్ ఇయర్, 350 రూపాయలు సెకండ్ ఇయర్.
హ్మ్. హ్మ్.
డిగ్రీలో నా ఫస్ట్ ఇయర్ ఫీజు 350 రూపాయలు, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ ఫీజు 250 రూపాయలు.
హ్మ్. హ్మ్.
పీజీలో నా ఫీజు వచ్చేటప్పటికి ప్రైవేట్గా రాశా పీజీ ఎంఏ సోషియాలజీ, దాంట్లో వచ్చేటప్పటికి 2 సంవత్సరాలది కలిపి 2,500 ఏమో పడింది ఫీజు, 2,500 3,000 పడింది ఫీజు అంతే.
హ్మ్. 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 హ్మ్.
2 సంవత్సరాల పరీక్ష, టెక్స్ట్ బుక్స్ కూడా వాళ్ళే ఇచ్చారు, ఇదే బుక్స్ మెటీరియల్ కూడా అది పూర్తయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పీజీ డిప్లొమా ఇన్ జర్నలిజానికే నేను కట్టినటువంటిది ఒక 5,000 రూపాయలు ఒక ఏడాదికి,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది 5,000 రూపాయలు అయింది. అదే ఎక్కువ ఫీజు నా కెరీర్లో.
హ్మ్.
తర్వాత లాకి బిఎల్కి సంబంధించిన 3 ఇయర్స్కి ఏడాదికి 5,000 రూపాయలు ఫీజు ఉండేది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇది అంటే నా మొదటి ఫీజుల టైంలో మా అమ్మ నాన్నల మీద డిపెండ్ అవ్వాలి డిగ్రీ దాకా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఫీజులు నేను కట్టుకోగలిగాను కాబట్టి ఇది ఈ డిగ్రీ దాకా దాంట్లో కూడా నాకు ఎట్లా తిప్పలు ఉండేది, ఎండాకాలంలో ఏదైనా షాప్లో పనిచేస్తే వచ్చే డబ్బులతో పుస్తకాలు కొనుక్కోవడం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డిగ్రీకి వచ్చేటప్పటికి ట్యూషన్స్ చెప్పుకుంటూ చేసే దాంట్లో ఇది ఇచ్చేవాళ్ళు.
హ్మ్.